మాది ప్రగతి సింగారం గ్రామం. నా పేరు మూలగుండ్ల సందీప్ రెడ్డి. నా బిజినెస్ వ్యాపారం ఐరన్ హార్డ్వేర్ షాపు. గత కొన్ని రెండు వేల ఇరవై ఒకటి నుంచి నేను ఐరన్ హార్డ్వేర్ షాప్ వ్యాపారం చేసుకుంటున్నాను. అదే క్రమంలో బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచిన సర్పంచ్ పోతు రమణారెడ్డి సుమలత నా దగ్గర నుంచి సిమెంట్ రూపంలో స్టీలు, సిమెంట్ ఫంక్షన్ హాల్ కానీ గ్రామ పంచాయతీ అని చెప్పేసి నా దగ్గర నుంచి ఐదు లక్షల ఎనభై వేల వరకు మెటీరియల్ తీసుకోవడం జరిగింది. అదే కాకుండా ఆ పనులకు వచ్చేసి నా దగ్గర నుంచి ఇంకా ఒక మూడు లక్షల యాభై వేల రూపాయలు ఒకసారి, లక్ష రూపాయలు ఒకసారి, లక్ష రూపాయలు ఒకసారి, అరవై వేలు ఒకసారి చొప్పున డబ్బులు తీసుకోవడం వల్ల ఆరు లక్షల రూపాయలు తీసుకోవడమే కాకుండా ఇతరుల ద్వారా ఇప్పించమని చెప్పేసి నాకు నాకు డబ్బులు కావాలి, మన కాంట్రాక్ట్ వర్కులు చేస్తున్నా అని చెప్పేసి వేరే వాళ్ళ దగ్గర నుంచి కూడా నేను ఇప్పించడం జరిగింది. ఇన్ని ఇప్పించిన ఇగ ఇస్తా అగ ఇస్తా ఏమైంది డబ్బులు అని అడగడంతో ఇగ ఇస్తా అగ ఇస్తా ఇప్పుడు ఇస్తా అప్పుడు ఇస్తా అని చెప్ చెప్తూ కాలయాపన చేస్తుండడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు లాస్ట్ రెండు వేల ఇరవై నాలుగు లాస్ట్ వరకు కూడా నాకు ఇస్తాను డబ్బులు ఇస్తానని చెప్పేసి నేను ఈ రోజు లెక్క కాస్తా ఆ రోజు లెక్క కాస్తా అని చెప్పేసి కాలయాపన చేస్తున్నాడు. అదే క్రమంలో నేను ఇప్పించిన నా డబ్బులు కాకుండా నేను ఇప్పించిన డబ్బుల కోసం కూడా అడిగితే మా భార్యకి చెప్పొద్దు, ఎవరికి చెప్పొద్దు, నువ్వు ఇంటికి రావద్దు, అడగద్దు అనుకుంటూ ఇట్లాంటి సమాధానాలు చెప్పుకుంటూ చేసుకుంటూ వచ్చిండు. కొన్ని రోజుల తర్వాత మొన్న మార్చిలో నాకు డబ్బులు అవసరం ఉన్నాయని చెప్పేసి వస్తే ఇస్తా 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 మార్చి ఒకటి తారీఖు వరకు ఇస్తా అని చెప్పేసి నా దగ్గర వాయిస్ రికార్డులతో పాటు ప్రామిసరీ నోట్లతో పాటు అన్నీ ఉన్నాయి. ఎవరు చెప్పినా ఇవ్వ అక్కడికి ఒకటో తారీఖు ఇస్తా అన్న అతను ఏమైంది అని చెప్పేసి నేను మందలియడంతో నీకు డబ్బులు ఇవ్వను, నువ్వేం చేసుకుంటావో చేసుకో, ఎక్కడికి పోతావో పో, ఎవరు చే ఎవరిని తీసుకొస్తావో తీసుకొచ్చుకోపో, నాకు రాజకీయ నాయకులు అండదండాలు ఉన్నాయి నాకు అని చెప్పుకుంటూ కాలయాపన చేసి లాస్ట్కు నేను రెండు వే మార్చి గత గత మార్చిలో పద్దెనిమిదో తారీఖు నా మీద దుర్భాషిస్తూ రెడ్డి సంఘంలో విలువ నా నా పైన అనేకమైన మాటలు మాట్లాడుతూ నన్ను నిలదీసి అడగడంతో నేను ఆ మనస్తాపానికి గురై పాయిజన్ గత మార్చి పద్దెనిమిదో తారీఖు విషం విషం పుచ్చుకోవడం జరిగింది. అలా కాకుండా ఇప్పుడు నేను హాస్పిటల్ నుంచి మూడు లక్షల పద్దెనిమిది వేల వరకు ఖర్చు అయినాయి. నేను బయటకు వచ్చిన క్రమంలో నా డబ్బులు నాకు ఇవ్వని అడిగితే నేను ఒక రూపాయి కూడా ఇవ్వను, రెండు లక్షల ముప్పై వేలు నాకు నీ ద్వారా ఖర్చు అయినాయి బెయిల్ తెచ్చుకోవడానికి, ఇంకా నాలుగు లక్షలైనా ఖర్చు పెడతా కానీ నీకు ఒక్క రూపాయి ఇవ్వాల్సిన అవసరం లేదు, వచ్చేది మా ప్రభుత్వం, చేసేది నేను, నువ్వేం చేసినా నువ్వు ఎక్కడికి పోయినా నీకు ఒక రూపాయి అని అంటూ కాలయాపన చేస్తున్నాడు. నేను అప్పు తీసుకున్న విషయం కానీ నా బయట తెప్పించిన విషయం కానీ భార్యకు చెప్తానంటే ఎప్పుడు ఏ రోజు అద్దనుకుంటూ బతిమలాడేవాడు. ఆయన అవసరాల నిమిత్తం పిల్లల ఫీజు కోసం ఆయన వ్యాపార ట్రా ట్రాక్టర్లు, హార్వెస్టర్లకు, డీజిల్లకు వాటికి వీటి అవసరాల నిమిత్తం కూడా నా దగ్గర బదళ్ళు తీసుకొని నా నన్ను మోసం చేసి ఈరోజు నన్ను రోడ్డున పడేసిండు.
దీనికి దీనికి నిరసనగా నేను ప్రతి గ్రామంలో ఒక ఒక్కొక్క గ్రామానికి వచ్చేసి మూడు ఫ్లెక్సీల చొప్పున కట్టి ఇలాంటి నాయకులు ఇలాంటి నాయకు మోసపూరితమైన నాయకుల దగ్గర నుంచి మోసం పోవద్దు నిరుపేద పేద ప్రజలని తెలియజేసుకుంటున్నాను. అదే అలాగే ప్రగతిసింగారం గ్రామ ప్రజలకు నాకు న్యాయం చేయండి. ఇక ఈ నిజాలు నిజ నిజాలు తెలుసుకోండి, న్యాయం చేయండి. అతనిని ఎక్కడికి ఏ ఏ ప్లేస్లో కూర్చోమని చెప్పి ఒకసారి మీరు తెలుసుకోండి. ఒకసారి అప్పు పత్రాలు చూడండి, ఇవన్నీ చూడండి. నేను నేను ఇవ్వడంతో కాకుండా నేను ఇప్పించిన డబ్బులు కూడా నాకు ఇప్పించమని నేను ప్రజలను కోరుకుంటున్నాను. నేను ఇచ్చిన డబ్బులతోటి ఇవి ఆయన కాంట్రాక్ట్ వర్క్లో కాకుండా ఆయన పర్సనల్గా కూడా ఇరవై ఐదు లక్షల రూపాయలు పెట్టి విలాసవంతమైన బిల్డింగ్ కట్టుకొని ఈరోజు అందులో ఉంటూ నన్ను నా నీ డబ్బులు డబ్బులు ఎక్కడివి అంటూ ఇప్పటి వరకు కూడా నన్ను ఇలానే చేస్తున్నాడు. ఎన్నిసార్లు మొరబెట్టుకున్నా కూడా ఇవ్వట్లేదు. నేను ఎక్కడికి రాను అని అంటాడు. ఇలా చేస్తూ ఉండడంతో నేను ఈ ఇలాంటి కార్యక్రమాలకు పాల్పడాల్సిన పాల్పడాల్సి వస్తుందని కోరుకుంటున్నాను.